తెలంగాణ రాష్ట్రంలో హిందూ ఆలయాల మీద జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండించిన విశ్వ హిందూ పరిషత్ బజ్రంగ్ దళ్ నాయకులు నిరసన తెలిపి దేవాలయాలపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షులు దేవేందర్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో విశ్వ హిందూ పరిషత్ బజ్రంగ్ దళ్ మండల అధ్యక్షులు గూడెం దేవేందర్ ఆధ్వర్యంలో హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తూ పట్టణ కేంద్రంలో ప్రధాన రహదారిపై నిరసన తెలిపి హిందూ దేవాలయాలపై దాడులను తీవ్రంగా ఖండిస్తూ మళ్లీ దేవాలయాలపై ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అంతేకాకుండా పంచలోహ విగ్రహాలను ధ్వంసం చేసి అపవిత్ర పాలు చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని అన్నారు. మొన్న సికింద్రాబాద్ ముత్యాలమ్మ ఆలయ ఘటన మరవకముందే శంషాబాద్ హనుమాన్ ఆలయంలో దాడి, నిన్నటికి నిన్న karimnagar లో కోతిరాంపూర్ హనుమాన్ దేవాలయాన్ని అపవిత్రం చేసిన గుర్తు తెలియని దుండగులు ఆలయాల మీద దాడులు ఆగటం లేదు. ఇక ప్రభుత్వం వెంటనే దాడులు చేసే వారిపై చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఘటనలు పునరావృతమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామని విశ్వ హిందూ పరిషత్ బజ్రంగ్ ముస్తాబాద్ శాఖ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ మండల అధ్యక్షులు గూడెం దేవేందర్, ఉపాధ్యక్షులు బాదవేని శ్రీనివాస్, కాల్వ బాలాజీ, బజ్రంగ్ మండల అధ్యక్షులు కిట్టు, బండి ప్రశాంత్, గాంధీ రమేష్, మురికి వెంకటేశం, బొట్నాల రాజు, బాలరాజు, బండ గణేష్, రాకేష్, మహేష్, రక్షిత్ మరియు బజ్రంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ సభ్యులు పాల్గొన్నారు.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను ప్రభుత్వం తీవ్రంగా ఖండించాలని మేము బజరంగ్ దళ్ తరఫున మేము కోరుకుంటున్నాము. లేదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా మరియు దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ తీవ్రమైన ఆందోళన చేపడుతుందని హెచ్చరిస్తున్నాము. జై శ్రీరామ్.
రాష్ట్రంలో హిందువుల ఆలయాలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈరోజు ముస్తాబాద్ విశ్వ హిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ తరపున మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. నిన్నటికి నిన్న karimnagar లో కోతిరాంపూర్లో గల ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా పంచలోహాల విగ్రహాలు దొంగిలించడం జరిగింది. మరియు మలమూత్రాదులు వేసిన ఇంటి వారిని దొరకబట్టి కఠినంగా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం, విన్నపిస్తున్నాం. అందుకే హిందువులంతా ఐక్యత ఉన్నప్పుడైతే ఇట్లాంటి దుర్ఘటనలు జరగకుండా చూద్దామని మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం.